nagpur వేదికగా ఆస్ట్రేలియాతో మంగళవారం జరిగిన రెండో వన్డేలో భారత జట్టు 8 పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. అయితే team india కు ఈ విజయం అంత తేలిగ్గా చిక్కలేదు. చివరి ఓవర్లో ఆస్ట్రేలియా విజయానికి 11 పరుగులు కావాలి. భారత్ నెగ్గాలంటే 2 వికెట్లు పడాలి. అటువైపు చూస్తే క్రీజులో marcus stoinis అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ప్రధాన బౌలర్లు బుమ్రా, షమీ కోటా పూర్తి కావడంతో 50వ ఓవర్ను మీడియం పేసర్ విజయ్ శంకర్తో వేయించాల్సి వచ్చింది. ఈ పరిస్థితుల్లో అభిమానులంతా team india ఓటమి ఖాయమని అనుకున్నారు. ఎందుకంటే అప్పటికి అతడు వేసింది ఒకే ఓవర్. భారత అభిమానుల్లో ఉద్విగ్నత. కానీ ఒత్తిడిని తట్టుకుంటూ శంకర్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. అనుభవం లేకపోయినా ప్రతిభకు కొదవలేదని విజయ్ శంకర్ నిరూపించాడు. తొలి బంతికే అతను స్టోయినిస్ను ఎల్బీగా అవుట్ చేసి దాదాపుగా మ్యాచ్ను ముగించాడు. రివ్యూలో కూడా ఫలితం భారత్కి అనుకూలంగా వచ్చింది. 6 వన్డేల కెరీర్లో అతనికి ఇదే తొలి వికెట్ కావడం విశేషం. ఇక రెండో బంతికి జంపా 2 పరుగులు తీయడంతో మళ్లీ ఏదో ఒక మూలన సందేహం. మూడో బంతి యార్కర్ దెబ్బకు జంపా మిడిల్ వికెట్ లేచిపోయింది. ఇంకేముంది, అప్పటి వరకు ఊపిరి బిగబట్టి చూసిన స్టేడియం మొత్తం సంబరాల్లో మునిగిపోయింది. రెండో వన్డేలో కంగారులను కట్టడి చేయడంలో బుమ్రాది ఎంతో విలువైన పాత్ర. అద్భుతమైన బౌలింగ్తో అతడు భారత్ను విజయం ముంగిట నిలిపాడు. జోరు మీదున్న స్టోయినిస్ వికెట్ సహా చేతిలో 4 వికెట్లున్న ఆస్ట్రేలియా ఆఖరి 5 ఓవర్లలో విజయం కోసం చేయాల్సింది 30 పరుగులే. కానీ పదునైన బౌలింగ్తో ఆసీస్ని కట్టిపడేసిన బుమ్రా 46వ ఓవర్లో ఒక పరుగు మాత్రమే ఇచ్చి కౌల్టర్ నైల్, కమిన్స్లను అవుట్ చేశాడు. చివరి 3 ఓవర్లలో ఆసీస్ 18 పరుగులు చేయాల్సి ఉండగా 48వ ఓవర్లోనూ ఒక్క పరుగే ఇచ్చాడు. నిజానికి 46వ ఓవర్నే శంకర్తో వేయించాలని తాను అనుకున్నానని, అయితే బుమ్రా, షమీ వరుసగా 4 ఓవర్లు వేసి 49వ ఓవర్లోనే ఆట ముగిస్తారని ధోని, రోహిత్ చెప్పిన సలహాను పాటించానని కోహ్లీ మ్యాచ్ తర్వాత చెప్పాడు. వన్డేల్లో team india కు ఇది 500వ విజయం. 1975లో వెంకటరాఘవన్ సారథ్యంలోని team india ఈస్ట్ ఆఫ్రికాపై తొలి విజయాన్ని నమోదు చేసింది. అయితే team india సాధించిన 300వ, 400వ, 500వ వన్డే విజయాల్లో ధోని భాగస్వామి కావడం విశేషం.